అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
మనకు మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వర్షపునామలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన గాయపరిచి గాయమును కట్టును. యోబు ఐదు పద్దెనిమిది. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆమేన్. Praise lord. ఒకప్పుడు అందరూ ప్రార్థిస్తూ ఉండగా విని నేను కూడా గాయము చేయువాడును గాయము కట్టువాడును నీవే కదా అంటూ దేవుని ప్రార్థిస్తున్నప్పుడు ఈ మాటలనే కోట్ చేస్తూ నేను ప్రార్థించేదాన్ని. కానీ ఈ మాటలు నాకు అర్థం కాక తికమక పడేదాన్ని. అయితే దేవుడు నా మనోనేత్రాలు వెలిగించినప్పుడు దేవుని స్తుతించకుండా ఉండలేకపోయాను. ఇప్పుడైతే నాకు కలిగిన ప్రతి గాయాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాను. అట్రీతిగా స్తుతించడం నేర్చుకున్నాను. Praise lord. ఆయన నా మనోనేత్రాలు వెలిగించిన రీతిని మీ ముందు ఉంచాలని కోరుతూ ఉన్నాను. అదేమంటే మొట్టమొదటిగా యిర్మీయా ముప్పై పన్నెండు నుంచి పదమూడు వచనాలు, యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నీ గాయములు బాధకరమైనవి, నీ పాపములు విస్తరింపగా శత్రువు కొట్టినట్లు మరి నీ గొప్ప దోషమును బట్టి నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను. అయితే నీవు గాయపరచబడినావని నిన్ను చులకన చేసి, పదహారో వచనం, నిన్ను మృంగ చూచినారంటే వారందరూ మృంగివేయబడుదురు. నిన్ను బాధించ ప్రయత్నిస్తే ఎవడునూ తప్పకుండా చెరలోనికి పోవుదురు. నిన్ను దోచుకొన ప్రయత్నిస్తే వారు దోచుకొ వారు దోచుకుని వారందరూ దోపుడు సొమ్మగుదురు. నిన్ను మరి హరించు వారిని మరి నిన్ను అపహరించు వారిని వారిని అందరినీ దోపుడు సొమ్ముగా అప్పగించేదను. అంతేకాదు పదిహేడవ వచనం, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సీయోను అనియు వెలివే వెలివేయబడినదని యు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే అయితే నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. ఇది మన తండ్రి ప్రేమ, మన తండ్రి అయిన దేవుని ప్రేమ. Praise lord. సామెతలు ఇరవై ముప్పై, గాయము చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును తొలగించును. Praise lord. మరి రెండవదిగా ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై తొమ్మిది వచనాలు చూస్తే, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే అని ప్రభు యెహోవా సెలవిస్తూ ఉన్నారు. Praise lord. సామెతలు ఇరవై ఏడు ఇరవై ఏడు ఆరులో మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును. Praise lord.
దేవాది దేవుడు తన ఏకైక అద్వితీయ తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని గాయపరిచినాడు. యెషయా యాభై మూడు ఐదు, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. Praise lord. దీనినే మొదటి పేతురు పత్రిక ఇరవై రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో పేతురు భక్తుడు ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే తన ప్రియకుమారుని గాయపరిచినాడు, అనేకులకు విడుదల, విమోచన, స్వస్థత, రక్షణ కలుగు చేసినాడు. Praise lord. దేవుడు తన కుమారుడైన ఆదామును గాయం గాయం చేసినాడు. తనకు అద్భుతమైన సహకారిని ఆ గాయంలో నుండే మరి తీసుకుని వచ్చాడు. దేవుడు యోసేపును గాయపరిచాడు. అద్భుతమైన రీతిలో అతని ద్వారా తన కుటుంబస్తులకు పోషణాధారాన్ని అందించాడు కొంతకాలం. మరి అలాగే దేవుడు దావీదును గాయపరిచినాడు. తన హృదయానుసారమైన రాజుగాను తరతరములకు తన సింహ సింహాసనాన్ని స్థిరపరిచినాడు. అలాగే దేవుడు యోబును కూడా గాయపరిచాడు. సహనమునకు మాదిరిగా అతన్ని నిలువబెట్టి మన ముందు ఉంచినాడు. Praise lord. అలాగే నీవు, నేను, మనము అందరము అనేక మార్లుగా గాయపరచబడుతూ ఉంటాం. గాయపరచబడిన ప్రతిసారి సువర్ణము వలె శుద్ధి చేయబడుతూ యజమానుని చేతిలో వాడబడటానికి అనువైన పాత్రగా మలచబడుతూనే ఉంటున్నాం కాదా? అవును, ఆమేన్. మనము పొందుచున్న గాయములు ద్వారా మనం ఎట్టి రీతిగా మలచబడుతూ వస్తున్నామో అర్థం చేసుకున్నట్లు మన మనోనేత్రాలు తెరవబడి వెలిగించబడునుగాక. మనం ఎల్లవేళలా మనం పొందిన ప్రతి గాయమును బట్టి తండ్రి అయిన దేవునికి స్తుతించబద్ధులమై ఉన్నాము. మనం మనందరి కొరకు తండ్రి అయిన దేవుడు తన ప్రియకుమారుని గాయపరిచినందుకు, అలాగే తండ్రి అయిన దేవుణ్ణి మరి గాయపరచబడిన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువుని బట్టి ఎల్లవేళలా మరి మానక స్తుతించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మీరు ఎవరిని ఎప్పుడు ఎలా గాయపరచబడిన గాయపరిచినప్పటికీ ఆ గాయాలు ప్రణాళికాబద్ధమైనవిగా ఉంటున్నవి దేవా. మీరు గాయపరిచి మీ చేతులతో ఆ గాయాలను కట్టే మీ ప్రణాళికలో నన్ను మమ్మను ఉండ నిర్ణయించిన మీ ప్రణాళికకై నిండు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం తండ్రి. మీకు స్తుతులు, స్తోత్రాలు. అందును బట్టి ఎల్లవేళలా స్తుతించగలిగే కృప మందరికి నీ నాకును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.